మరి గుంటూరు నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? సో ఏం చేశాడు అక్క జగన్ గారి 5 ఇయర్స్ ఎలా ఉంది చెప్పు నీకు?
ఈ 5 ఇయర్స్ చాలా బాగా చేశారు జగనన్న మాత్రం. చదువుకునే పిల్లలకి చాలా సహాయం చేశాడు. జగనన్న రావాలని మళ్ళీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు జగన్ గారు ఒక్కడే కదా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ చూసి చెప్తున్నారు కదా.
వాళ్ళందరూ ఎవరు వచ్చినా కూడా జగనన్న మాత్రం ఎవరు ఏం చేయలేరు. జగనన్న రావాలని కోరుకుంటున్నాం.
మరి ఏం చెప్తారు ఫైనల్ గా? మరి వాళ్ళు బస్సు ఫ్రీ ఇస్తా, అది ఫ్రీ ఇస్తా, ఇది ఫ్రీ ఇస్తా అంటున్నాడు కదా.
అవన్నీ ఇచ్చినా కూడా ఉపయోగపడేవి కాదు. జగనన్న చేసే మేలులు మాత్రం చాలా మంచి.
ఓకే, మీరు నమ్మరమ్మ మహిళలు బస్సు ఫ్రీ కానీ అది అటు ఇటుకి?
ఆహా, మేమైతే నమ్మం.
మీ సపోర్ట్ ఎవరికి ఇస్తారు?
జగన్ గుంటూరు నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? సో ఏం చేశాడు అక్క జగన్ గారి 5 ఇయర్స్ ఎలా ఉంది చెప్పు నీకు?
ఈ 5 ఇయర్స్ చాలా బాగా చేశారు జగనన్న మాత్రం. చదువుకునే పిల్లలకి చాలా సహాయం చేశాడు. జగనన్న రావాలని మళ్ళీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు జగన్ గారు ఒక్కడే కదా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ చూసి చెప్తున్నారు కదా.
వాళ్ళందరూ ఎవరు వచ్చినా కూడా జగనన్న మాత్రం ఎవరు ఏం చేయలేరు. జగనన్న రావాలని కోరుకుంటున్నాం.
మరి ఏం చెప్తారు ఫైనల్ గా? మరి వాళ్ళు బస్సు ఫ్రీ ఇస్తా, అది ఫ్రీ ఇస్తా, ఇది ఫ్రీ ఇస్తా అంటున్నాడు కదా.
అవన్నీ ఇచ్చినా కూడా ఉపయోగపడేవి కాదు. జగనన్న చేసే మేలులు మాత్రం చాలా మంచి.
ఓకే, మీరు నమ్మరమ్మ మహిళలు బస్సు ఫ్రీ కానీ అది అటు ఇటుకి?
ఆహా, మేమైతే నమ్మం.
మీ సపోర్ట్ ఎవరికి ఇస్తారు?
జగన్.